హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పార్కుకు వచ్చామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఇంటికాడ బోర్ కొడుతుందండి. పార్క్ గుంటూరు పార్క్కి వచ్చాము. అతని ఎంట్రన్స్ ఇది, టికెట్ తీసుకుంటున్నాము. చిన్నపిల్లలకైతే పదిహేను, పెద్దవాళ్ళకైతే ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు. అదండి ఎంట్రన్స్లో. ఇంకా లోపలికి వెళ్ళాము. మొక్కలు చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో గులాబీ మొక్కలు ఇవి. అక్కడక్కడ యానిమల్స్ బొమ్మలు, ఇట్లా గార్డెన్ లాగా బాగున్నాయి మొక్కలు, భలే కలర్ఫుల్గా బాగున్నాయి మొక్కలు. అక్కడక్కడ ఇవ్వండి యానిమల్స్ బొమ్మలు పెట్టారు. పిల్లలు పెద్దలు అట్లా వెళ్ళి కాసేపు అట్లా ప్రశాంతంగా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. అందుకని సాయంకాలం వెళ్ళాము. పిల్లలేమో ఇంకా ఆగట్లేదు, పిల్లలేమో వెళ్ళారు బొమ్మలు ఆడుకోవటానికి. నేనేమో మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ మధ్య మధ్యలో ఇలా యానిమల్స్ బొమ్మలు కనిపిస్తున్నాయి. ఈ మొక్కలు కూడా బాగున్నాయండి, చాలా ప్రశాంతంగా ఉంది. అట్లా మెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాము. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, అసలు ఇంటి దగ్గర ఉండట్లేదండి, బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అంటున్నారు. అందుకని తీసుకెళ్ళాము సాయంకాలము. చూడండి చాలా బాగా ప్రశాంతంగా ఉంది. ఇక్కడేమో యానిమల్స్ బొమ్మలు, పులి, మంకీసు, ఒక అబ్బాయి. పిల్లలేమో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనేమో మెల్లిగా ఇట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుండయో, బాగా చల్లగా ప్రశాంతమైన వాతావరణం. పిల్లలు అసలు ఆగట్లేదు, పరిగెత్తున్నారు అసలు. అది ఇక్కడ కూడా బాగుంది చూడండి. ఇంకా పిల్లలకి ఏంటి ఇట్లా బొమ్మలు ఇవి కాదు, ఇంకా వాళ్ళకు ఆడుకునేటివి ఉంటాయి కదా, ఉయ్యాళ్ళు, ఇంకా జారుడు బండలు, అవి ఎత్తుక్కుంటున్నారు వెళ్ళి. నేనేమో ఇక్కడ చిన్నగా బొమ్మలు వెళ్ళిపోయారు, నేను వచ్చేసరికి వెళ్ళిపోయారు, జారుతున్నారు పిల్లలు. పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే. పెద్దవాళ్ళకైతే లేదండి, పెద్దవాళ్ళకు ఊరికే నడుచుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఉయ్యాలు ఊగుతున్నారు పిల్లలందరూ. మనకు కూడా ఇవి చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తుంటాయి. ఇక్కడ పెద్ద చెట్టు ఉందండి, బాగా కూర్చోవచ్చు ప్రశాంతంగా. మనం కూర్చునే పిల్లలు మనల్ని కూర్చొనియరుగా. పైన చెట్టు పైన ఒక మంకీ, ఒక పులి బొమ్మ పెట్టారు.
ఇదిగోండి, అప్పుడు ఇది యుద్ధంలో ఇవేదో గన్నులు ఏవో అంటారు కదా, వాటి పేర్లు నాకు తెలియవు. అట్లా పెట్టారు. అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. పిల్లలు చూడండి ఏమన్నా ఆగుతున్నారేమో, ఎక్కడ కింద పడతారేమో నాకేమో భయం. వాళ్ళేమో ఇంకా ఆగట్లేదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మన మాట ఎందుకు వింటారు, ఇంకా వాళ్ళ ఇష్టమే. చూడండి పరిగెత్తటము, ఎక్కటము, దిగటము. చిన్నప్పుడు మేము కూడా ఇలా ఇట్లా బండలు కాదండి, మామూలుగా చెక్కతో ఉండేటివి, వాటి మీద ఆడుకునే వాళ్ళం. ఇప్పుడేమో అన్నీ ఇట్లా ప్లాస్టిక్ పెట్టేశారు. చూడండి పిల్లలు ఏం పరిగెత్తున్నారు. పిల్లలకు ఒక అదొక ఆనందం. ఇంటి దగ్గర ఉండి ఉండి రోజు డైలీ స్కూల్కి వెళ్తా ఇంకా ఒక్కసారిగా ఇట్లా వాటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం కదా, స్కూలు ఇండ్లని, ఇట్లా అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఉంటారు పిల్లలు కూడా. చూడండి మనకు దగ్గరలోనే ఒక మా ఇంటికి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పిల్లలు ఎంత చాలామంది పిల్లలు ఉన్నారు. ఇంకా అప్పుడే ఒక వస్తూ ఉండారు. ఇంకా పిల్లలు ఎక్కడ కింద పడతారేమో అని నాకు భయం, కానీ వాళ్ళేమో మన మాట వినరాయ. చూడండి ఎలా జారుతున్నారు పిల్లలంతా. ఇక్కడేమో ఒక అడవిలాగా ఉందండి, అన్ని యానిమల్స్ బొమ్మలు పెట్టారు. బాగుంది, ప్రశాంతంగా ఉంది. అట్లా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను. వీటిని చూస్తే ఎక్కడ అడవిలో మనం యానిమల్స్ని చూసినట్టు ఫీలింగ్స్ వస్తుంది. చూడండి చాలా బాగుంది, అంత అంత గ్రీనరీ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది. పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళాలని, ఎప్పుడు ఇంట్లోనే అంటే బోరు కొడుతుంది వాళ్ళకు కూడా. కొంచెం బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఆహ్లాదకరంగా ఇవన్నీ చూసుకుంటూ ఇవి ఏంటివి అని మనల్ని అడుగుతూ ఉంటారు, మనం చెప్తూ ఉంటాము. అట్లా సాయంకాలం ఒక గంట సేపు అలా వాళ్ళకు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అందుకని తీసుకెళ్ళాను బయటికి. ఇంక ఇక్కడేమో ఉయ్యాళ్ళు, ఆ ఉయ్యాల దగ్గరకు వచ్చారు. వాటి కింద టైర్లు ఏదో కట్టినట్టున్నారు. చూడండి ఊగుతున్నారు పిల్లలు. ఇంకా ఇంటికి వెళ్దాం రాని ఇంటికి తీసుకొని వచ్చానండి. ఇంకా.